నల్గొండ జిల్లా అనుముల మండలం పేరూరు గ్రామస్తులు అంతా కలిసి గ్రామ పంచాయతీ ఎన్నికలను బహిష్కరించారు. అధికారులు పంచాయతీ ఎన్నికలకు నామినేషన్లు స్వీకరించగా ఆ గ్రామంలో ఒక్క నామినేషన్ కూడా దాఖలు కాలేదు. ఆ గ్రామం ఎస్టీ మహిళ రిజర్వ్డ్ కావడంతో ఆ గ్రామంలో ఆ ఒక్క ఎస్టీ మహిళ కూడా, అంతేకాకుండా గ్రామంలో ఉన్న ఎనిమిది వార్డుల్లో నాలుగు వార్డులు ఎస్టీకి కేటాయించారు. దీంతో గ్రామస్తులు పార్టీలకు అతీతంగా అక్కడ ఎన్నికలను బహిష్కరించారు.
మా విన్నపం ఏమనగా, పేరూరు గ్రామంలో ఒక ఎస్టీ ఓటు కూడా లేదు, ఒక ఎస్టీ ఇల్లు కూడా లేదు. kcr తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత kcr గారు తండాలన్నీ గ్రామ పంచాయతీలుగా చేశారు. ఆ పక్షంలో పేరూరు గ్రామం నుంచి ఒక ఎస్టీ ఓటు కానీ ఎస్టీ ఇల్లు కానీ లేదు. కాబట్టి దీన్ని ఎస్టీ రిజర్వ్ అయింది సర్పంచ్గా. దాన్ని పునః ఆలోచించి తగు న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
మా పేరూరు గ్రామంలో ఎస్టీ మహిళా రిజర్వేషన్ రావడం జరిగింది. ఎస్టీ పాపులేషన్ అనేది మా ఊర్లో అసలు లేదు, ఒక్క కుటుంబం కూడా లేదు. ఆ ఎస్టీ రిజర్వేషన్ రావడం వలన మాకు అసలు నాలుగు వార్డులు వచ్చినాయి. ఆ నాలుగు వార్డులు కూడా ఎస్టీ లేరు. మాకు బీసీ, ఓసీ, ఎస్సీ ఈ మూడు కేటాయించిన ముగ్గురే ఉన్నారు. మేమందరం గ్రామ ప్రజలు అన్ని పార్టీలు కలిసి కూర్చొని దండోరా వేయించి ఎన్నికలని బహిష్కరించినాం. అందులో భాగంగా శుక్రవారం రోజు హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. ఇంకా బెంచ్ మీదకి ఈ రోజు వస్తుందని మేము భావిస్తున్నాం. కోర్టు కూడా స్టే ఇచ్చి త్వరలో మాకు ఎలక్షన్ పెట్టాల్సింది కోరుతున్నాం.